వైసీపీ నేత Ambati Rambabu మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ప్రయత్నం చేశారు అనేది. ఎందుకంటే ఒకళ్ళు చచ్చిపోతే కాముగా దాన్ని బయటికి రాకుండా చేసేద్దాం అనుకున్నారు, కానీ ఆరుగురు చనిపోయారు. ఇంక మరి ఇంకా ఓన్లీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకో నాకు చిత్రమైన అనిపించింది ఏంటంటే, ప్రమాదం జరిగిన తరువాత కూడా వైద్యశాలకు వెళ్ళిన వారికి సరైనటువంటి వైద్య సహాయం అందలేదని బాధపడుతున్నారు. నేను వీడియోలో చూశాను, నేను పర్సనల్గా నాకు తెలియదు. What is this? అక్కడ మంచి ఆసుపత్రి ఉన్నాయి, రుయా ఆసుపత్రి ఉంది, ఇంకా ఉన్నాయి, మరి ఎందుకు జరగలేదు అంటే they have not taken care. Police వ్యవస్థ కూడా సరైన కేర్ తీసుకోలేదు. అక్కడ చాలా పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి కోరిక మేరకు అక్కడ వేసినటువంటి ఆయన పేరు సుబ్బారాయుడు అనుకుంటాను. ఆయన కూడా విధులేమి నిర్వహించడు. టీడీపీకి ఏ రకంగా సేవ చేయాలని ఎందుకు నేను చెప్తానంటే మీరు దయచేసి ఏమనుకోకండి, ఒక చిన్న సంఘటన చెప్తా. ఆయన చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ చేసినటువంటి పని. మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒక బాధితురాలిని పరామర్శించడానికి వెళితే ఆ బాధితురాలి తండ్రి దగ్గర నుంచి వైట్ పేపర్ మీద సంతకం తీసుకుని ఎస్పీ గారు ఫోక్సో కేసు పెట్టేశాడు. ఎవరి మీద? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద. అంతకుముందు T T D board member Chevireddy Bhaskar Reddy గారేమో వెంకటేశ్వర స్వామి భక్తుడు, కేసు పెట్టేశాడు. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమంలో మీరుంటే ఇంకా ఇలాంటి ఒత్తిడి దగ్గరికి పోలీసులు ఏం పెడతారు? ఇలాంటి ఒత్తిడి జరుగుతున్నప్పుడు మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు అనే భావన రాదా? అది కూడా చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి ఎస్పీ గారే. ఆయన కూడా ఏంటంటే తిరుమలలో లా అండ్ ఆర్డర్ గురించి కాదు, తిరుమలలో ఇలాంటి సంఘటనల గురించి యాక్షన్ తీసుకోమని చెప్పరు. పెట్టు కరుణాకర్ రెడ్డి మీద కేసు పెట్టు, మన సుబ్బారెడ్డి గారి మీద లోపల పెట్టి కేసు వేసి కేసు పెట్టి లోపలేసేయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టేసేయి. ఇది ఆ ఈవో పోలీసులు చేసేది ఏంటంటే ఎట్లయినా సరే ఆ ధర్మారెడ్డిని ఇరికించేద్దాం, సుబ్బారెడ్డి గారిని ఇరికించేద్దాం, మన కరుణాకర్ రెడ్డి గారు ఇరికిద్దాం, వెనక టికెట్లు అమ్మారు, అయ్యి అమ్మారు, ఈ అమ్మారు కథలు రాపిద్దాం, ఇప్పుడు అందరి మీద కేసులు పెట్టి లోపలేసేద్దాం. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉండేవాళ్ళు మీరు ఈ దుర్బుద్ధులు ఏంటయ్యా బాబు? కాబట్టి మరొక్కసారి I'm reiterating, టీటీడీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, చైర్మను టీటీడీ సేవలు చేయకోకుండా టీడీపీ సేవలు చేయటం వల్లే ఇలాంటి ప్రమాదం జరగడానికి ఒకానొక కారణమని, ఎవరైతే మరణించారో వారందరికీ కోటి రూపాయలు పైచీలకు పారితోషికం ఇవ్వాలని, ఎవరైతే అస్వస్థులయ్యారో వారికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, తక్షణమే విచారణ జరిపి బాధ్యులైన వారు ఏ స్థాయిలో ఉన్నా రెస్పాన్సిబిలిటీ వారికి తీసుకొని వారి మీద యాక్షన్ తీసుకోవడం ద్వారా మాత్రమే ఆ ఆరుగురి ఆత్మలు శాంతిస్తాయి, భగవంతుడు క్షమిస్తాడు. లేకపోతే భగవంతుడు క్షమించరు, ఆ ఆరుగురు ఆత్మలు శాంతించవు అనేది నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓకే,
ఈ ఘటన మీద వన్ నైంటీ ఫోర్ సెక్షన్ కింద మాత్రమే కేసు పెట్టారు. వాస్తవానికి అది.
సరే, ఇంకా ఇంకా కేసులు వన్ నైంటీ ఫోర్. ఇప్పుడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉందంటే, వాళ్ళకి కావాలిస్తే అది సింపుల్గా యాక్సిడెంట్గా రాస్తారు, అదే ఏదైనా కోపం ఉంటే ఇంటెన్షన్ కలిపి మర్డర్ని రాస్తారు. టోటల్ లా అండ్ ఆర్డర్ అంతా కూడా, కేసులు పెట్టే క్రమం అంతా కూడా వారు ఏది చెప్తే అది తప్ప ఇన్సిడెంట్కు సంబంధించి కేసులు పెట్టే పరిస్థితులు లేరు. Not only this case, దీనిలో ఏం పెట్టారో ఏంటో నాకు ఇంకా పూర్తిగా తెలియదు, కానీ ఏ కేసు అయినా అంతే. వైసీపీ ముద్దాయిలుగా ఉంటే పెట్టండి కేసు త్రీ not seven బయట రాకూడదు. ఇంకా నయ్యం మా మీద ఎక్కడ దొరకలేదు, కానీ డెడ్ బాడీలు డెడ్ బాడీ దొరికితే మర్డర్ కేసు కూడా పెట్టేసేవాడు మా మీద. మర్డర్ కేసు పెట్టాలంటే డెడ్ బాడీలు ఉండాలి. ఇప్పుడు ఆరు డెడ్ బాడీలు ఉన్నాయి కదా, అట్లా ఉండాలి. ఒక డెడ్ బాడీ దొరకాలి మర్డర్ కేసు పెట్టాలంటే. త్రీ not సెవెన్కి అవసరంలా. నన్ను కొట్టారండి, ఇక్కడ గీసుకుందండి, కడ్లు పెట్టి కొట్టారంటే రాసేస్తారు. కానీ murder case three not two పెట్టాలంటే ఒక డెడ్ బాడీ కావాలి. డెడ్ బాడీ దొరక ఆగుతున్నారు. డెడ్ బాడీ దొరికితే ఎవరి మీద పెట్టేస్తారు కేసు, మా మా పార్టీ వాళ్ళ మీద. కాబట్టి చాలా దుర్మార్గంగా పోలీస్ వ్యవస్థ పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆవరించి ఉన్నాడు. దీనివల్ల వారికే నష్టం, నేనేం కాదంటలా. మాది మీరు ఈ ఆరు మాసాల్లోనే మనవి చేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అణిచేద్దాం అనుకుంటున్నారేమో, అంతర్గతంగా అగ్ని పర్వతంలాగా తయారవుతుంది, గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు మాసాల్లో మా మీద మీరు చేసినటువంటి కక్ష సాధింపులతో అందరూ కుమిలిపోతున్నాం, ఒక అగ్నిపర్వతంలాగా తయారవుతున్నాం, జాగ్రత్త గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగానే చెప్పదలుచుకున్నాం.